విజన్తో రూపొందించబడిన ఈ కార్యక్రమాన్ని వందే మాతరం ప్రార్థనా గీతం కోరస్తో ప్రారంభం చేసుకుంటాం. మహారాజా కళాశాల, మహారాజా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ విద్యార్థులు, ఓకే, ఈ police additional superintendent of police వారికి వేదిక చేస్తున్నారు. బాబు, ఆడియో విజువల్ ఆపండి దయచేసి. ఆడియో విజువల్ ఆపండి. చాలా సివియర్ కేసు అవుతుంది కాబట్టి ఆ విషయాలన్నీ తెలియజేస్తూ విజ‌య‌న‌గ‌రం జిల్లా పోలీస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఆనందం నీవు తీసుకునే గోళీలో కాదు, అది నీ కుటుంబపు కౌగిలిలో ఉంటుంది. కలికి కుళాయిగా మారాలని భావిస్తూ ఆశిస్తూ పెద్దలందరి చేతుల మీదుగా జిల్లా పోలీస్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వారు రూపొందించిన ఈ ప్రత్యేక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పూర్తి.
మనుషులకి జంతువులకి ఏంటి తేడా? మనం మాట్లాడతాం, అవి మాట్లాడవు. దీన్ని బట్టి మీకు ఏంటి అర్థమైంది? మన మాటే బంగారం, అంతేనా? ఒప్పుకుంటారా? మన మాటే బంగారం. అలాంటి మాట మాట్లాడేటప్పుడు అది మీకైనా పనికి రావాలి, ఎదుటి వ్యక్తికైనా పనికి రావాలి, సమాజానికైనా పనికి రావాలి. ఈ మూడింటికి పనికి రాకపోతే మనం సైలెంట్గా ఉండడం మంచిది. దాని మూలంగా దేశము ఎంతో అభివృద్ధి చెందుతుంది. అయితే డాక్టర్గా ఈ మత్తు పదార్థాలు తీసుకుంటే ఏంటేంటి హాని జరుగుతుందని లిస్ట్ చెప్తే మీకు చాలా మంది భయపడతారు అన్నమాట. మీకు ఇంకోటి చెప్తాను, ప్రతి సంవత్సరము మన భారతదేశంలో తొంభై ఐదు లక్షల మంది ప్రజలు అతి సాధారణమైన కారణాల మూలంగా చనిపోతున్నారు. దాంట్లో డెబ్బై శాతం మరణాలను మనం తగ్గించగలం. ఎప్పుడది? మంచి ఆహారపు అలవాట్లు, మంచి నిద్ర, మంచి ఎక్సర్సైజ్, ఈ మూడు ప్రతి యూత్ కూడా పాటిస్తే పరిపూర్ణమైన మంచి పౌరులుగా మీరు ముందు భవిష్యత్తు వెళ్తారు. మనం అనుకున్న విశ్వగురువుగా మార్చడానికి అవకాశం నూటికి నూరు శాతం వస్తుంది.
తాగి సంకనాకి పోకు మామ, డ్రగ్స్ మాయల పడి పిచ్చెక్కి పోకు మామ. డ్రగ్స్లోన మత్తు నువ్వు చూసుకో, అందులోను ఉన్న మజా కాసుకో. డ్రగ్స్లోన మత్తు నువ్వు చూసుకో, అందులో.
ఉన్న మజా కాసుకో. అందుకే డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. పెళ్ళం పిల్లల్ని ఏడిపిస్తది, ఆస్తంతస్తు పోగొట్టమంటది, చచ్చే వరకు నిన్ను తాగమంటది, చివరికి తాటి మీద పడుకోబెడతది. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. ఉన్నోడైనా అడిగి పేదోడైనా డ్రగ్స్ తాగాడంటే మామా నీ బతుకు బస్ స్టాండ్ మామా. డ్రగ్స్ ఏమో మొదటిసారి మజా మజా ఉంటాది, హద్దులు దాటితే నీకు మాయమవుతాదే. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా.
మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రోగ్రామ్కి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచామంటే, అంటే కాలేజ్ స్టూడెంట్స్ని మనం టార్గెట్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాలేజ్ స్టూడెంట్స్ ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, college students are the most vulnerable group. అంటే కొత్తగా డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం ఎవరు స్టార్ట్ చేస్తారంటే కాలేజ్ స్టూడెంట్స్. సో స్కూల్ నుంచి మనం ఎప్పుడైతే కాలేజ్కి పోతామో రకరకాల కొత్త కొత్త విషయాలు మనకి తెలుస్తాయి, కొత్త ఎక్స్పోజర్ వస్తుంది, కొత్త ఫ్రెండ్స్ మనం మనకి ఫ్రెండ్స్ వస్తారు. కాలేజ్ టైంలోనే చాలా మంది డ్రగ్స్ తాగడం స్టార్ట్ చేస్తారు, డ్రగ్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అది మీకు జరుగుతుంది కాదు, ఇది చాలా సంవత్సరాల నుంచి మేము కూడా కాలేజ్ టైం నుంచి వచ్చాము. మేము కూడా చాలా మందిని ఇలానే డ్రగ్స్కి అడిక్ట్ అవుతూ చూస్తాము చూసాము. సో అందుకని కనీసం డ్రగ్స్ వల్ల ఏమేమి హార్మ్ జరుగుతాయో, ఏమేమి
మీరు ఎంతవరకు నిలబెడుతున్నారు అనేది ఒక్కసారి హృదయం మీద చేయి వేసుకుని ఆత్మ పరిశీలన చేసుకుందాం. భారతదేశానికి భారతదేశం ఆర్థికంగా నాలుగవ స్థానంలో ఉంది అంటే అది యువశక్తి వలనే, మీ శక్తి వలనే. ఆ శక్తికి మీరు నైపుణ్యాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఆ శక్తిని మీరు ఏ విధంగా ప్రపంచ దేశాలలో పోటీ పడేటటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దాలో మీరే భారతదేశ చరిత్రను వెనుక నుండి తెలుసుకోవాలి. అనేకమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నేడు పెడుతున్నారు, అనేకమైనటువంటి ర్యాలీస్ ని నిర్వహిస్తున్నారు. ఎందుకోసం, ఎవరి కోసం? సంబంధించినటువంటి భావి భారతీయ పౌరులు మీరు. అటువంటి యువత కోసం ఈ రోజు పంచ కర్మేంద్రియాలు, బుద్ధి, మనస్సు ఇవన్నీ మీ యొక్క అధీనంలో ఉంచుకోవాలి. అసలు మీ బాధ్యత ఏమిటి, మీ లక్ష్యం ఏమిటి, మీ గమ్యం ఏమిటి, మీరు చేయవలసినటువంటి
పడుతున్నా పర్వాలేదు నువ్వు తాగు, తాగితే ఒక ముద్దు రాదు. అది నిజమే అనిపించేలా నమ్మిస్తుంది మామ, చివరికి నువ్వు తాగుడు చూపేస్తుంది మామ. తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా, డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. చివరికి ఉప్పుల మొక్కలే ఇస్తుంది, తాగి నీ ఆటలెన్నో నేర్పిస్తుంది మామ, కొనుక్కున్న వాళ్ళనేమో ఏడిపిస్తుంది మామ. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా. డ్రగ్స్ తాగొద్దు తమ్ముడు తమ్ముడా, తాగుతూ ఉంటే గంజాయి కంటే ఫుల్లు నిసా.
రమణ ఒక పాట పాడుతుంటే ఒకటి గుర్తొచ్చింది, ఎస్పీ గారు మాట్లాడుతుంటే ఇంకోటి గుర్తొచ్చింది, అలాగే మాస్టర్ ఒక గీతం పాడుతుంటే ఇంకోటి గుర్తొచ్చింది. ఎందుకంటే మీ వయసు నుంచి వచ్చాం మేమంతా, ఇంటర్మీడియట్ డిగ్రీ దాటి మేము వచ్చాం కనుక ఆ వయసులో ఏ భావాలు ఉంటాయో మాకు బాగా తెలుసు. ప్రధానంగా ఆ వయసులో మన మనసు ఏ రకంగా పోతుందో మాకు తెలుసు, వేదిక అందరూ కూడా. సో అక్కడి నుంచే మేము మొదలు పెడతాం. ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకు అవకాశం వచ్చిన వచ్చినప్పుడు కూడా, ఈరోజు వన్ ఇయర్ ప్రయాణంలో బాగా చేశానని మీ అందరితో చెప్పుకున్నప్పుడు కూడా, దీని అందరికీ మూలం ఈరోజు మీ వయసు, మీ వయసు ఉండేటప్పుడు దుస్థితి మీరు. ఇక్కడే మా మిత్రుడు సీఏ గారు ఉన్నారు, నాయుడు, ఇంటర్మీడియట్లో కలిసి చదువుకున్నాం, తెలుసు మా లైఫ్ స్టైల్ అంతా ఏ రకంగా ఇంటర్మీడియట్ డిగ్రీలో.
పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీతో కుమ్ముడు. చట్టం కన్ను గప్పి తప్పించుకోలేవు ఎప్పుడు. కాలేజీ ఏజిలోన చెయ్యరాని తప్పులు, కాలేజీ ఏజిలోన చెయ్యరాని తప్పులు, ఆ పైన తెచ్చిపెట్టు నీకెన్నో తిప్పలు. బంగారమంటి భవిష్యత్తు ఉంది, బంగారమంటి భవిష్యత్తు ఉంది, మత్తులోన మునిగితే, ఈ మత్తులోన మునిగితే బ్రతుకే చిత్తవుతుంది. గంజాయి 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 జోలికి పోవద్దు తమ్ముడు, పోలీసుకి చిక్కావో లాఠీ గుమ్మడు కోసము గంజాయి పీల్చావు, అమ్మా నాన్నల ఆశలన్నీ ఆవిరే. సరదా కోసము జరదా నేర్చావు, సరదా కోసము జరదా నేర్చావు, సరదా తీర్చుతుంది కాటేజీ క్యాన్సరే. మాదక ద్రవ్యాలు ఒంటికి ప్రమాదము, మానక వ్యసనాలు ఇంట్లో విషాదము. డిప్రెషన్లోకి నెడుతుంది కొకైను, డిప్రెషన్లోకి నెడుతుంది కొకైను. ఈ హెరైని నీ చావుకి సైలెంట్ సైరను. గంజా.
హాని కలిగించినటువంటి గంజాయి స్మగ్లింగ్ ని కూకటి వేళ్ళతో తొక్కివేసి కంకణం కట్టుకు ఈ యొక్క గంజాయి స్మగ్లింగ్ ని తొక్కివేయాలని కంకణం కట్టుకున్న శ్రీ గోపీనాథ్ శెట్టి, డిఐజీ విశాఖపట్నం రేంజ్ వారి సారథ్యంలో తనదైన శైలిలో దూసుకుపోతున్న మన విజయనగరం ఎస్పీ అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు. ఎక్కువ మంది, అదర్ ఇతర రాష్ట్రాల వాళ్ళు ముప్పై ఐదు మంది. బట్ జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా నూట పద్దెనిమిది N D P S cases and reported and seized two tons of ganja and zero point seven eight grams of opium and arrested.
అమ్మ, మీరు అది కాల్చకూడదు, మా పరువు పోతుంది అని చెప్పేవారు. మరి అలాగే ఇంట్లో పెద్దలు ఎవరైనా సారాయి తాగి తూలుతూ మాట్లాడితే, నాన్న మీరు సారా తాగడం వలన నా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు పోతుంది అని రిక్వెస్ట్ చేసుకునేవారు పిల్లలు అప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, నా పిల్లల్ని చదువుకోమని పంపిస్తే రకరకాల వ్యసనాలకు అలవాటు పడి మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది అని చెప్పి తల్లిదండ్రులు బాధపడే పరిస్థితి వచ్చింది ఈరోజు. అంటే చదువుకోలేని టైం అప్పుడు, నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు తండ్రి వెనకాల పిల్లలు పొలం పనులకు వెళ్తే ఎటువంటి వ్యసనాలు ఉండేవి కాదు.
సుమారుగా గంట యాభై నిమిషాలు.
ఈరోజు ఈ మాదక ద్రవ్యాలు మనం వాడకుండా ఉండడం కానివ్వండి, వాటిని అక్రమ రవాణా చేయకుండా ఉండడం గురించి కానీ పెద్దలు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఎందుకు చెప్తున్నామంటే ఇది ఇది మామూలుగా మీకు కాకుండా బయట మీటింగ్ పెట్టుకుని మేము పబ్లిక్ మీటింగ్ పెట్టుకుని చెప్పచ్చు, అది పెద్ద కష్టమేం కాదు. కానీ దీనివల్ల ఎక్కువ నష్టపోతున్నది, దీనివల్ల ఎక్కువ ప్రభావం చూపిస్తున్నది ఈ ఏజ్ గ్రూప్ ఉన్న మీ మీద అన్న ఉద్దేశంతో మీ అందరు ఈరోజు ఇక్కడ చేర్చి మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, మీ ద్వారా మరొక ముగ్గురికి నలుగురికి చేరే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరినీ ఇక్కడ పిలిచి మీకు చెప్పడం జరుగుతుంది. మామూలుగా మేము పబ్లిక్ మీటింగ్ పెట్టి ఏ స్టేడియంలోనో పదివేల మంది పెట్టి చెప్పొచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు, కష్టమేం కాదు. అది అటువంటి సమావేశాలు చాలా పెట్టాం మేము. కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, ఈ యొక్క ఈ దుష్ప్రచార దుష్ప్రభావం ఎలా ఉంటుందన్న విషయాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీ ఏజ్ గ్రూప్ను టార్గెట్ చేసుకుని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎస్పీ గారి జిల్లాలో ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు నేను మీ గంట యాభై నిమిషాల యొక్క మీరు చెప్పిన వాళ్ళు చెప్పిన మాటలు కానివ్వండి, మీరు పాటల రూపంలో తెలియజేసినవి కానీ బస్ మీ మైండ్లోకి వెళ్ళిందా, మీరు అసలు ఆలోచనలోకి వచ్చినాయా, మీకు అర్థమైందా, మీరు దాన్ని ఆచరిస్తారా, మీరు నలుగురు ఆచరించే విధంగా మీరు తెలియజేస్తారా అన్న విషయాన్ని మీ మీద ఆధారపడింది. దయచేసి ఒకటి, మనం అంటే మీ ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో మీరు ఇటువంటి దేనికి కూడా మీరు ప్రభావితం కాకుండా ఉండాలని మా మొదటి కోరిక. రెండోది, ఎవరిని ప్రభావితం చేయకుండా పరిస్థితులు కల్పించాలనేది రెండో కోరిక. ఈ విషయాన్ని విరివిరిగా ఎంత మ్యాక్సిమం మీరు ఎంతమందికి చేరగలుగుతారో, ఇప్పుడు ఇదివరకంటే ఒక మాట మాట్లాడితే అది పక్కింట్లో చేరడానికి టైం.